Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసు రక్తము యొక్క స్వస్థపరచు శక్తి. గొర్రెపిల్ల రక్తము ద్వారా మనకు స్వస్థత కలదు. పాత నిబంధన కాలములోని గిలాదు గుగ్గిలము క్రీస్తు యొక్క రక్తమునకు సాదృశ్యముగానున్నది. గిలాదులో గుగ్గిలము ఏమియూ లేదా? అక్కడ ఏ వైద్యుడునూ లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలుగకపోవుచున్నది? ఇర్మియా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనము. పాప క్షమాపణ మరియు రోగములు స్వస్థపరచబడుట అనునవి ఒకదానికొకటి కలుసుకొనును. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నూట మూడవ కీర్తన మూడవ వచనము. యేసు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేసిన యెడల అది స్వస్థతను కూడా ఇవ్వగలదు. వాస్తవముగా ఆయన రక్తము అంతకంటే ఎక్కువగా చేయగలదు. యేసు రక్తము ద్వారా కడుగబడిన ఒక పరిశుద్ధుని జీవితము తెగుళ్ల నుండి సంరక్షణ పొందగలదు. పాత నిబంధన కాలములో రక్తము ప్రోక్షింపబడిన గృహము తెగులు నుండి కాపాడబడుచుండెను. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయెదను, మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. క్రొత్త నిబంధన కాలములో యేసు మన కొరకు వధింపబడిన పస్కా గొర్రెపిల్లయై ఉన్నాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనము. ప్రియ చదువరి, పాపమే రోగమునకు ఒక ముఖ్య కారణమై ఉన్నది. బైబిల్ నందు పలు చోట్ల వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుటకు ముందుగా యేసు వారి పాపములను క్షమించినట్లుగా చదువుచున్నాము. పాపము అనునది సాతానుని ఒక వ్యక్తి యొక్క జీవితములోనికి ప్రవేశింపచేసి వ్యాధి ద్వారా అతనిని చెరపట్టుచున్నది. ఒక వ్యక్తి యొక్క పాపములన్నీయు యేసు రక్తము చేత కడుగబడినప్పుడు సాతాను ఎంత మాత్రమును క్రియ చేయలేడు. అతని జీవితములోనికి వ్యాధిని తీసుకొని రాజాలడు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.